యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానః అశ్వపూర్వాం ప్రథమధ్యాం హస్తినాద ప్రబోధిని శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీర్జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతి పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోऽథ బిల్వః తస్య ఫలాని తపసా దదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసావలాన్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహम् అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్ణద మే గృహాత్. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగో సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. మనసః కామమాకోతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మహిత్వైశ్వయతాం యశః. కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని.
దీర్ఘ మాంగళ్య సౌఖ్యాన్నిచ్చేటువంటి
ఆపసృజంతు స్నిగ్ధాని
ఆపసృజంతు స్నిగ్ధాని విక్రీడవస
ఆనందకర కర్పూర
విక్రీతవస మే
మే గృహే
నీరాజనం
గృహే च దేవీం
చ దేవీం
మహామాంగళ్య పూజ
మాతరం
మాతరం శ్రియం
అనంతరం సమర్పణం చేస్తూ
కృష్ణం వాసయ
వాసయ మే కులే.
ఉన్నారు. ఏ జన్మలో కూడా ఏ సువాసినికి వైధవ్యం సిద్ధించనటువంటి పరమ పవిత్రమైనటువంటి కర్పూర నీరాజనం.
ఆర్ద్రాం యఃకరిణీ యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ.
లోకరక్షణ దీక్షితుడైనటువంటి స్వామివారు మహామాంగళ్యముల పూజ అనంతరం మాంగళ్య ధారణం చేస్తూ ఉన్నారు.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్వా పురుషాణః.
జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద,
పద్మాలయే పద్మదళాయతాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే పద్మాదపద్మం మయి సన్నిధత్స్వ.
ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, విభీషణ వరద గోవింద, సుగ్రీవ వరద గోవింద గోవింద.
ప్రజ్ఞానం జానదభిజానత సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానం.
ఉపక్లుప్తం క్లుప్తం తేజోమసీయ ఆయత్ సంభూతం భూతం చిత్రకేతుః ప్రభానాభా సంభాన్ జ్యోతిష్మాగస్తేజస్మానాతపర్కస్తపన్నభితపన్నో రోచనో రోచమానః శోభనః కళ్యాణః.
మాంగళ్యం అనేటువంటిది, మంగళదేవత అనేటువంటిది అందరికీ అభ్యుదయాన్ని ఇస్తుంది. లోక రక్షణ హేతునా అని చెప్పి స్వామివారు కళ్యాణ సంకల్పాన్ని చేస్తూ అమ్మవారికి అర్చక ముఖంగా మహామాంగళ్య సమర్పణం చేస్తూ ఉన్నారు.
ఓం నమః సీతా మహాదేవి సాక్షాల్లక్ష్మీ స్వరూపిణీ సుధాతనయే మాతః జానకి ప్రార్థయామ్యహం. మాంగళ్యసూత్రం రామేణ యుష్మత్కంఠ సమర్పణే నియోజితోర్పయామ్యద్య స్వీకురుష్య స్వీకురుష్వ మహీసుతే. మాంగళ్యతంతుమార్యాయాః జగద్రక్షణ హేతుకం.
లోక రక్షణ హేతు అయినటువంటి రామచంద్ర స్వామి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం అర్చక సహకారంతో రామచంద్ర స్వామి సీతమ్మ వారికి మహామాంగళ్య ప్రదానం చేస్తూ ఉన్నారు.
మంగళం మధుసూదనః
సమస్త లోకములకు కూడా తుష్టి పుష్టి అభ్యుదయం ఉత్తరోత్తరంగా లభించేటువంటిది.
గరుడధ్వజః.
తేతం సోమ వివోద్యంతం మహర్షీణాం సుఖావహ. సమస్త లోకముల్లో అంటే మహర్షులకు కూడా రామచంద్ర ప్రభువు ఈ యొక్క పూర్ణ చంద్రుడు ఉండేటువంటి చతుర్దశి అర్ధరాత్రి రోజున ఈ కళ్యాణ మహోత్సవం చేస్తూ ఉన్నాడు. యథా ప్రహ్లాదన చంద్ర, చంద్రుడు లోకాన్నంతా కూడా ఆనంద పారవస్యంలో ముంచెత్తుతూ ఉంటాడు. అందుకని ఈ ఒంటిమిట్టలో అనాదిగా చంద్రుని సాక్షిగా రామచంద్ర ప్రభువు యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహింపబడుతూ ఉంటుంది. పున్నమ వెలుగులలో ఈ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తించి మంగళసూత్ర ధారణం చేశారు. ఆ మహామాంగళ్య ధారిణి అయినటువంటి పరమ పవిత్ర చరిత్ర అయినటువంటి జనక తనయా స్నాన పుణ్యోదకేషు, అమ్మవారి యొక్క ఆ శిరస్సుపై ప్రోక్షణ చేసేటువంటి జలము మనందరిపై పడాలి, సీతమ్మ వారు యొక్క అనుగ్రహం మనకు కలగాలి అని ప్రార్థిద్దాం.
రాజంతి విరాజంతి లక్ష్మీరా.
ఎందుకంటే శ్రేయసీం, ఆమె శ్రేయస్సుని కలిగిస్తుంది. కరుణామివ రూపిణీం, రామచంద్ర ప్రభు యొక్క కరుణను పంపించేటువంటి దివ్య స్వరూపిణి.
అధర్యోసానీతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం. ఋతవః సాగరాద్వీపా వేదా లోకాదిశశ్చ తే మంగళాని మహాబాహో దిశంతు తవ సర్వదా. జానకీ రమణ గోవింద, వైదేహీ రమణ గోవింద, ధరారమణ గోవింద, ధాత్రీ వరద గోవింద, మేదినీ వరద గోవింద. స్వామివారికి మాంగళ్య పూజ, మాంగళ్య ధారణ అయిన తరువాత అక్షతారోపణం జరుగుతుంది. జానక్యా కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితా న్యస్తా రాఘవమస్తకే చ విలసత్ కుంద ప్రసూనాయితా కాయకాంతి కలితే యా ఇంద్ర నీలాయితా
సుపదా భవంతు భవతాం
శ్రీరామ వైవాహికాః.
తస్యాస్తే భాజనే హమా మోద ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సపః ధృత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యా అతృపత్యస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్య ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయుదాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా సమృద్ధ్యతా
యజ్ఞో మే కామః సమృధ్యతాం ప్రజా మే కామః సమృధ్యతాం
పశవో మే కామః సమృధ్యత.
ముష్కయోరతతాత్సపం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే
భాజయే హమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితः సపః
తృప్తేవ కామస్య తృప్యాణి
దక్షిణానాం ప్రతిగ్రహే
మనసశ్చిత్తమాకూతిం
వాచः సత్యమశీమహి
పశూనామో రూపమన్నస్య
యశస్వీ శ్రయతాం మయి యథాహమస్యా అతృపగ్గస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి భుగోసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
క్షతమవుట అనంటే తగ్గుట, అక్షతములు అనంటే ఎప్పటికీ కూడా తగ్గనటువంటి చెరగనటువంటి శాశ్వతమైనటువంటి బ్రహ్మతేజస్సును సమర్పిస్తూ ఉంటాయి. చక్కగా ముత్యాల తలంబ్రాలు స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తూ ఉన్నారు. సీతారాముల కళ్యాణానికి వెళ్ళాము అని అంటే ముత్యాల తలంబ్రాలు తీసుకువచ్చామా అని అంటారు. ఎందుకంటే తాపత్రయములు ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతికములనేటువంటి తాపత్రయములు తొలగుతాయి.
ముష్కయోరతతాత్సపం కామస్య తృప్తిమానందం
తస్యాగ్నే భాజయే హమాః మోదః ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితः సపః తృప్తేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకోతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యాతృపగ్రస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుమోసి ప్రియే ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యః సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
అన్నమాచార్య సంకీర్తన, సీతా కళ్యాణ వైభవ సంకీర్తనం.
పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర.
గట్టి మేళం
పవనజ స్తుతి పాత్ర పావన చరిత్ర రవి సోమవర నేత్ర రమణీయ గాత్ర సీతా కళ్యాణ వైభోగమే రామ కళ్యాణ వైభోగమే.
కోటి మేళం.
సీతామ రాములు ఇరువురు కూడా అరమరికలు లేని దివ్య దాంపత్య ధర్మాన్ని నిర్వర్తించడానికి పుష్పమాలికా పరివర్తనం అంటే రామచంద్ర ప్రభు ధరించినటువంటి పుష్పమాలను సీతమ్మ వారు ధరిస్తారు. సీతమ్మ వారు ధరించినటువంటి సుపుష్పమాలికను రామచంద్ర ప్రభు ధరిస్తారు. అంటే దంపతుల మధ్య అన్యోన్యానుబంధం, ఎటువంటి అరమరికలు లేకుండా, ఎటువంటి యవనికలు లేకుండా స్వచ్ఛమైనటువంటి దాంపత్యం. అస్యా దేవ్యా యథారూపం తస్య చాస్యాం ప్రతిష్ఠితం రామస్య చ యథారూపం తస్యేయమసితే క్షణ అంటారు. అంటే వారిరువురి దాంపత్యం ఎటువంటిది అని అంటే ఒకరి కోసం ఒకరు జన్మించి దాంపత్యం అనేటువంటి ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారా అన్నట్టుగా ఉన్నది. సీతారామ గుణగ్రాహ పుణ్యారణ్య విహారిణౌ వందే విశుద్ధ విజ్ఞానౌ కవీశ్వర కపీశ్వరౌ. ఎవరికి తెలుసండి సీతారాముల యొక్క దివ్య దాంపత్య సౌఖ్యము అంటే కవీశ్వర కపీశ్వరౌ అన్నారు. కవీశ్వరుడైనటువంటి వాల్మీకి, కపీశ్వరుడైనటువంటి ఆంజనేయ స్వామి వారికి తెలుసు అని. అటువంటి మహనీయులైనటువంటి సీతారాములకు కళ్యాణాంతములో పరిపూర్ణమైనటువంటి మంగళారతులు సమర్పిస్తూ ఉన్నారు. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం శ్రీనివాసాయ మంగళం.
యన్మంగళం సుపర్ణస్య వినతా కల్పయత్పురా అమృతం ప్రార్థయానస్య తత్తే భవతు మంగళం.
అందరూ ఒకసారి పలకండి మా. ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ,
ఓం నమో భగవతే వాసుదేవాయ,
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ
జయ జయ రామ, హరే రామ హరే రామ
జయ జయ రామ, హరే రామ
రామ రామ హరే హరే,
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే హరే.
మీకు ఒక ముఖ్య విషయం చెప్.